ఇక్కడ ఏడ్చినట్లు సౌండ్ చాలా మొత్తం ఆకతాయి గుద్దినట్లు సౌండ్ వస్తుంది. ఏదో గుద్దుతుంది అక్కడికి వెళ్ళి. ఆ పాపాత్మ ఇక్కడనే తిరుగుతున్నట్లుంది, మొత్తం గుద్దినట్లు అనిపిస్తుంది నాకైతే. సో ఇవన్నీ పెడదాం. ఇవి పెట్టిన తర్వాత అసలు ఏం జరుగుతుందో తెలుస్తుంది. బాగా ఎత్తేసినట్లయితే సౌండ్లు వస్తున్నాయి. మొత్తం బ్లడ్ వచ్చిందంట. ఇక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మూలిగినట్లు సౌండ్ వస్తుంది. నవరంధ్రాలుల్లా రక్తం వచ్చేటట్లు చేసారు కొడుకులు. ఇట్లాంటి కొడుకుల్ని అసలు ఏం చేయాలని ఒకసారి ఆలోచించండి. Hi guys, welcome back to D S R ghost hunter. So ఇప్పుడైతే నేను ఎక్కడైతే పాపను అతి దారుణంగా గంజాయి తాపిచ్చి మానభంగం చేసారో అదే ప్లేస్కు సెకండ్ పార్ట్ తీయడానికి వచ్చాను. సో ఈరోజు డేట్ వచ్చేసి సిక్స్టీన్త్. ఓకే, సో ఈ ప్లేస్ మొత్తం కవర్ చేద్దాం. ఇక్కడ చాలా విషయాలు చెప్పారన్నమాట. ఆ అమ్మాయికి గంజాయి తాపించిన తర్వాత ముక్కులకెళ్ళి బ్లడ్ వస్తే కూడా వదలలేదంట. ఆ పిల్ల కాళ్ళు పట్టుకొని బతుకులాడుతున్నా కూడా వదిలిపెట్టలేదంట. ఆ పాప వయసు వచ్చేసి నైన్ ఇయర్స్. నైన్ ఇయర్స్ పాపకు అట్లా చేశారు. సో నా ఇంటి నా బ్యాక్ సైడ్లో చూస్తున్నారు కదా, ఆ ప్లేస్ మొత్తం కవర్ చేద్దాం. సో ఇంకోటి ఏంటంటే నిమ్మకాయలు అన్నీ తెచ్చిన. ఓకే, ఒకసారి పట్టం వేసి చూద్దాము మరి ఇక్కడ ఏం జరుగుతుంది. ఏడ్చినట్లు సౌండ్ వస్తుందని అంటున్నారు. ఇంకోటి శబ్దాలు వస్తుందంట, గోడలు గుద్దినట్లు అరిచినట్లు సౌండ్ వస్తుంది అని అంటున్నారు. సో ఇక్కడ ఏం జరిగింది అనేది పూర్తి వివరాలు అనేది లోపలికైతే వెళ్ళి తెలుసుకుందాం. చూడొచ్చు, నా దగ్గర అయితే ఎవ్వరు లేరు. ఆ రోజు నేను, మా మామ, మా తమ్ముడు ముగ్గురం వచ్చినాం. కాకపోతే ఆ రోజు నిమ్మకాయలు మర్చిపోయిండు, అందు గురించి నేను వీడియో ఆ రోజు చేయలేదు. అందు గురించి ఇంత గ్యాప్ వచ్చింది. ఇక్కడ నుంచి అనేది వీడియోలు కంటిన్యూ వస్తాయి. ఓకే, డిస్క్రిప్షన్ లింక్లో అండ్ కామెంట్ బాక్స్లో నా పేరు డిఎస్ఆర్ అనే యూట్యూబ్ ఛానల్ ఇచ్చాను, లింక్ ఇచ్చాను. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఓకే, లేట్ చేయకుండా అయితే మొత్తం ముందుకు వెళ్దాం.
ఈ విధంగా ఉంది. ఇక్కడ ఏడ్చినట్లు సౌండ్ చాలా సౌండ్ వచ్చింది, ఏదో ఎత్తేసినట్లు సౌండ్ వచ్చింది. సౌండ్లు అయితే వస్తున్నాయి. ఇంతకుముందేమో ఎత్తేసినట్లు సౌండ్ వచ్చింది. చూస్తున్నారు కదా సౌండ్ ఏ విధంగా వస్తుందో. ఆల్రెడీ చెప్పారు. ఇప్పుడు టైం కూడా ఏం పెద్ద కావట్లేదు, లెవెన్ థర్టీ మాత్రమే అవుతుంది. చూసి తీసుకోండి అని అన్నారు. ఇక్కడ మొత్తం గంజాయి బ్యాచ్ మాత్రమే. చూడండి లోపల బొమ్మ ఎట్లుందో, ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటా. ఇక్కడ మొత్తం గంజాయి తాగుతారు. బొమ్మలు చూస్తున్న చెట్లను. మరి బొమ్మలు ఎవరు వేసారో అర్థం కావట్లేదు అన్నమాట. సౌండ్ అయితే వస్తున్నాయి, గుద్దినట్లు సౌండ్ వస్తుంది, గుద్దినట్లు సౌండ్ వస్తుంది, ఏదో గుద్దినట్లు సౌండ్ వస్తుంది. మీకు వస్తుందా? ఏదో గుద్దినట్లు సౌండ్ వస్తుంది మొత్తం.
ఇక్కడికి వెళ్ళైతే ఏదో ఎత్తేసినట్లు సౌండ్ వస్తుంది. ఈ కవర్ అనేది, ఈ కవర్లో మొత్తం నిమ్మకాయలు అవి ఉన్నాయి, లైట్లు కూడా ఉన్నాయి. ఈ కవర్ అనేది ఇక్కడ లోపల పెట్టుకున్నాం కొద్దిగా. చూడండి ఎట్లుందో మొత్తం ఇదల్లా మొత్తం ఆకతాయి ఏదో ఎత్తేసిన సౌండ్ వస్తుంది. ఆకతాయిని మొత్తం తాగేసి ఆ అమ్మాయిని అనేది ఇక్కడనే ఇక్కడనే అతి దారుణంగా చేసిరంట. అతి దారుణంగా అనేది ఆ అమ్మాయిని బలాత్కారం చేసారు. ఆ అమ్మాయి నోట్లోకి వెళ్ళి బ్లడ్ కూడా మా అమ్మ మా నాన్న దగ్గరకు పోతాను అని చెప్పినా కూడా వదిలిపెట్టలేదంట. మొత్తం బ్లడ్ వచ్చిందంట. సౌండ్ వస్తుంది. ఇక్కడ ఎవరైనా ఉన్నారా? హలో. అతి దారుణంగా ఆ పాపను అతి దారుణంగా చేసారు చూడండి. అసలు ప్లేస్ ఎట్లుంది చూడండి, ఏ విధంగా చూడండి ప్లేస్ అసలు. ఇప్పుడు టైం కూడా ఏం పెద్ద కావట్లేదు. ఈ రూమ్లోకి వెళ్దాం ఒకసారి. ఇక్కడికి వెళ్ళి ఎత్తేసినట్లు సౌండ్ వస్తుంది. ఇక్కడికి వెళ్ళి ఎత్తేసినట్లు సౌండ్ వస్తుంది. గుద్దినట్లు సౌండ్ వస్తుంది. ఏదో గుద్దుతుంది ఇక్కడికి వెళ్ళి. హలో పాపా, అసలు ఇక్కడ నీవు ఉన్నావా? గైస్, ఆ పాపాత్మ ఇక్కడనే తిరుగుతున్నట్లుంది, మొత్తం గుద్దినట్లు అనిపిస్తుంది నాకైతే. మొత్తం గుద్దినట్లు అనిపిస్తుంది. ఏడ్చినట్లు ఏడ్చినట్లు సౌండ్ వస్తుంది, ఏడ్చినట్లు సౌండ్ వస్తుంది. బుజ్జి, ఏయ్, ఏడ్చినట్లు సౌండ్ వస్తుంది. చూద్దాం, ఈ రూమ్లోకి వెళ్ళి చూద్దాం. బొమ్మలు మొత్తం బొమ్మలు వేసినట్టుగా అనిపిస్తుంది. ఇదల్లా బొమ్మలు. హలో, మొత్తం రేకులు. అసలు ఇక్కడ ఏం జరిగిందమ్మా నీకు? ఏదో వెళ్ళిపో అని అంటుంది అది. ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటుందా లేకపోతే కాపాడమంటుందా అర్థం కావట్లేదు. ఏడ్చినట్లు సౌండ్ వస్తుంది. బుజ్జి, నువ్వు ఇక్కడనే ఉన్నావా అమ్మా? నీ ప్రాబ్లం ఏంది?
మొత్తం జంగల్ ఉంది. సో ఇక్కడ ఎవరు బాగా విసిరినట్లయితే సౌండ్ వస్తుంది. నెక్స్ట్ టైం అర్జున్ దొరుకుని వస్తుంది ఇక్కడికి. సో ఇప్పుడు వచ్చేసి లోపలికి వెళ్ళి పట్టం వేద్దాం. నిమ్మకాయలు, కుంకుమ, పసుపు తెచ్చిన, ఒకసారి ముగ్గు కూడా తెచ్చిన. లోపల పట్టం వేసి ఒకసారి చూద్దాం. ఓకే, బాగా ఎత్తేసినట్లయితే సౌండ్లు వస్తున్నాయి. ఏదో ఏడ్చినట్లు సౌండ్ వస్తుంది. ఇక్కడికి వెళ్ళి చూస్తున్నారు కదా, ఏదో సౌండ్. ఏయ్, మీరు ఎంత భయపెట్టినా కూడా ఇక్కడ భయపడడానికి ఎవరు తయారు లేరు. ఏదో మునిగినట్లు సౌండ్ వస్తుంది అక్కడి నుంచి, అక్కడి నుంచి మునిగినట్లు సౌండ్ వస్తుంది. పాప పేరు కూడా తెలియదు, కాకపోతే చాలా అంటే చాలా దారుణంగా, చాలా దారుణంగా చంపారు. నవరంధ్రాలుల్లా రక్తం వచ్చేటట్లు చేసారు కొడుకులు. ఇట్లాంటి కొడుకుల్ని అసలు ఏం చేయాలని ఒకసారి ఆలోచించండి.
సో ఇప్పుడైతే రూమ్ దగ్గరకు వచ్చిన, ఏదైతే అత్యాచ అత్యాచారం చేసారో పాపని దాంట్లో కూర్చొని పట్టమేద్దాం. ఏమైనా రియాక్షన్ అవుతుందా కాదా చూద్దాం. ఓకే, ఏదో పిలిచినట్లయితే సౌండ్ వస్తుంది. రూమ్లోకి అయితే వెళ్దాం. కానీ ఆ పాపను దారుణంగా చేసి సౌండ్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? బయట ఉంటే లోపలికి వెళ్ళి వస్తుంది, లోపలికి వస్తే బయటికి వెళ్ళి వస్తుంది. ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఉంటే నేను మీ దగ్గర మాట్లాడడానికి వచ్చిన. ఏయ్ సరే, పట్ట మీద లైట్ కూడా తీసుకురావడం జరిగింది.
సో ఇప్పుడు అనేది మొత్తం సామాన్లు వచ్చింది. ఏదో కదిలినట్లయింది. రాయి రాయి కొద్దిగా కదిలినట్లు అనిపించింది. ఇక్కడ ఏదో జరుగుతుంది. ఇక్కడ కూడా ఎవరు లేరు. అది కదిలినట్లు అనిపించింది. హలో, ఇది కదిలినట్లు అనిపించింది. నిమ్మకాయలు తీయంగానే అక్కడ రాయి, అక్కడ రాయి ఇక్కడ దగ్గరికి వచ్చింది.